ఒక చిన్న ఊరిలో రామయ్య అనే పేద వ్యక్తి ఉండేవాడు. అతని దగ్గర పెద్ద చదువు లేదు, పెద్ద పెట్టుబడి లేదు. కాని ఒక గొప్ప లక్షణం ఉంది, పని మీద ప్రేమ, నిజాయితీ, ఓర్పు. రామయ్యకి ఒక ఆవు ఉండేది. రోజూ ఆ ఆవు పాలు అమ్మి తాన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతనికి భార్య ఇంకా ఒక కూతురు ఉండేది. వాళ్ళది పేద కుటుంబం అయిన ఎప్పుడూ ఉన్నంతలో సంతోషంగా ఉండేవారు. ఒక రోజు రామయ్య పాలు అమ్ముకుని ఇంటికి వెళుతుండగా వాళ్ల మావయ్య ఎదురుపడతారు.
ఏం రామయ్య, పాల వ్యాపారం ఎట్లా సాగుతుంది?
అని అడుగుతాడు. దానికి రామయ్య
బాగానే సాగుతుంది మావయ్య, కానీ డబ్బులు సరిపోవడం లేదు.
అంటాడు.
నీకు ఉపాయం చెప్తాను విను నాయన. చిన్నప్పుడు అమ్మ మిఠాయిలు చేస్తుంటే పక్కన కూర్చుని చూసేవాడివి కదా. నీ ఆవు పాలతో మిఠాయిలు చేసి ఊరిలో దుకాణం పెట్టి అమ్మావంటే నీ కష్టాలన్నీ ఇట్టే పోతాయి.
అని అంటాడు. మావయ్య చెప్పిన మాట గురించి రామయ్య ఇంటికి వచ్చాక బాగా ఆలోచిస్తాడు. తానా భార్యతో ఈ విషయానికి చెప్పి, మనం మితైలా దూకనం తెరవబోతున్నాం అని అంటాడు. రామయ్య కూతురు అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మా, నువ్వేం చేస్తున్నావ్ అని అడుగుతుంది. మిఠాయిలు తయారు చేస్తున్నాను చిట్టితల్లి, కూతురితో చెప్తుంది. తన వద్ద ఉన్న కొద్దిపాటి డబ్బుతో ఊరి చివర ఒక చిన్న గదిలో చిన్న స్వీట్ షాప్ మొదలుపెట్టాడు. షాప్ పేరు పెట్టాడు, రామయ్య స్వీట్స్. మొదటి రోజులు చాలా కష్టంగా గడిచాయి. కొందరే వచ్చేవారు. వర్షం పడితే షాప్ ఖాళీ. కొన్నిసార్లు రోజంతా ఒక్క రూపాయి కూడా రాకపోయేది. అయినా రామయ్య నిరాశపడలేదు. రుచి, శుభ్రత, నిజాయితీ ఇవి ఉంటే విజయం తప్పకుండా వస్తుంది అని తనకు తానే చెప్పుకుంటూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒక రోజు రామయ్యకి ఒక మంచి ఉపాయం తట్టింది. షాప్కి వచ్చిన మావయ్యకి ఒక ప్లేట్లో జిలేబి పెట్టి రుచి చూడమని రామయ్య ఇస్తాడు. తిన్న వెంటనే మావయ్య
చాలా బాగున్నాయిరా రామయ్య.
అని అంటాడు. కేజీ స్వీట్ కొన్న వాళ్లకి అరకిలో జిలేబి ఫ్రీగా ఇవ్వడం ప్రారంభిస్తాడు. నెమ్మదిగా రామయ్య స్వీట్స్ పేరు ఊరిలో వ్యాపించింది. పండుగలప్పుడు ఆర్డర్లు పెరిగాయి. పక్క ఊర్ల నుంచి కూడా ప్రజలు రావడం మొదలైంది.
అరే, ఇంకా ఎన్ని జిలేబీలు తింటావురా అన్నయ్య? తిని తిని పొట్ట పగిలిపోతుంది. అబ్బా, ఈ జిలేబీలు అంత రుచిగా ఉన్నాయి మరి. కోసమే 5 కేజీలు స్వీట్ కూడా కొన్నాను. పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతున్నాయి.
కొన్ని సంవత్సరాల తర్వాత ఆ చిన్న గుడిసె పెద్ద షాప్ అయింది. ఉద్యోగులు వచ్చారు. రామయ్య తన పిల్లలను మంచి చదువులు చదివించాడు. కాని అతను మాత్రం ఇంకా అదే సరళత, అదే వినయం కొనసాగించాడు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంటని కొట్టి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.